ఆగు, నీ దొంగ వేషాలు నాకు తెలుసురా. ఇలా రహస్యంగా వస్తే నేను వదిలిపెడతాననుకున్నావా? పదా. ఏరా, ఇలా అర్ధరాత్రి వరకు ఉద్యోగాన్ని ఊరంతా తిరిగి అన్నం తినకుండా పడుకుంటే ఎలా? కూర్చో.
ఆకలిక లేదు, అందుకని.
కన్నబిడ్డ ఆకలి కన్న తల్లికే తెలుస్తుందిరా. వేళకు అన్నం తినకే ఎంత చిక్కిపోయావో నీకేం తెలుసు? ఉండు, అన్నం తీసుకొస్తాను. ప్లేట్ తీరా. ఏరా, ఇవాళ మళ్ళీ దొంగ వెధవలను పట్టుకోవడానికి ఊరంతా తిరిగినట్టున్నావు?
తిరగడం ఏంటమ్మా, ఇద్దరు ముగ్గురు దొంగ వెధవలను ఎడాపడా పట్టుకుని చెడమడ కొట్టేశాను, గడగడలాడిపోయారు.
రాంబాబు, ఎంతో మంది దొంగల మధ్య తిరుగుతుంటావు. వాళ్ళల్లో ఎవరైనా నీ మీద కక్ష కట్టి నిన్నేదైనా చేస్తే నేనెలా తట్టుకోగలనురా? ఒక్క పూట నువ్వు అన్నం తినటం ఆలస్యమైతేనే ఈ అమ్మ మనసు భరించలేదే. అలాంటిది నీకేదైనా అపకారం జరిగితే? ఏరా, అన్నం కలుపుకు తింటం కూడా మర్చిపోయావన్నమాట.
సారీ అమ్మా.
ఉండు, నేను కలిపి పెడతాను. అదేమిట్రా కన్నీళ్లు? కారం ఎక్కువైందా? నెయ్యి వేయటం మర్చిపోయినట్టున్నాను, వేడి చేస్తానుండు.
అమ్మా అమ్మా అమ్మా, ఏం చేస్తున్నావమ్మా? త్వరగా రా.
అదేమిట్రా, తినే తినే అన్నం వదిలేసి అప్పుడే బట్టలు మార్చుకున్నావు, మళ్ళీ డ్యూటీకేనా?
ఇదేంటమ్మా, ఇప్పుడే కదా నేను డ్యూటీ నుంచి వస్తున్నాను.
చాలేరా, నాతో వేళాకోళం ఏమిటి? ఇప్పుడేగా నీకు అన్నం ముద్దలు తినిపించాను.
ఏరా, అన్నం మీద ఇష్టం లేకపోతే చెప్పొచ్చు కదా, ప్లేట్ తీసుకెళ్లి కొళాయి దగ్గర పారేశావు.
ఏంటమ్మా అసలు ఏమైంది నీకు ఇవాళ? నువ్వు నాకు ముద్దలు తినిపించడం ఏంటి, నేను ప్లేట్ తీసుకెళ్ళి అక్కడ పెట్టమేంటి? ఈ ఇంట్లో ఏం పిశాచాలు దొరలేదు కదా.
ఏమిటి తల్లి కొడుకుల మధ్య ఏదో ఆర్గ్యుమెంట్ జరుగుతుంది, ఏమిటది?
అది కాదు నాన్నగారు, నేను స్టేషన్ నుంచి వచ్చింది ఇప్పుడే కదా. నేనేదో స్టేషన్ నుంచి వచ్చి చాలా చెప్పయిందని, తను నాకేదో ముద్దలు తినిపించిందని, నేను ఆ ప్లేట్ తీసుకెళ్ళి అక్కడ పెట్టానని అమ్మ ఏంటో చిత్ర విచిత్రంగా మాట్లాడుతుంది ఇవాళ.
అది కాదురా, ముద్దుల కొడుకు కోసం రాత్రి మౌళ్ళు కంచం ముందు కూర్చొని కనిపెట్టుకుని ఉండటంతో కలలు ప్రారంభమై ఉంటాయి. వాటి గురించి నువ్వేం పట్టించుకోనక్కర్లేదు.
అది కాదండి, నిజంగానే వాడికి
ఆల్ రైట్ your honour, మీరు చెప్పింది నిజమే కావచ్చు, కానీ కేసు మాత్రం అమ్మాయి తరఫున కొట్టివేయబడింది. నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొస్తాను, ఈ లోపు కూడా ఆమ్లెట్ రెడీ చేయి.
మరి నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొస్తాను, ఈ లోపు నువ్వు ఆమ్లెట్ సిద్ధం చెయ్యి.
ఆగే. మీ అమ్మ చెప్పింది కరెక్టేనా? అప్పుడే డ్రెస్ మార్చావు, ఎక్కడికి వెళ్తున్నావు?
అర్జెంటుగా గజ దొంగను పట్టుకున్న ప్రోగ్రాం ఉంది నాన్నగారు, అందుకే ఎమర్జెంట్గా వెళ్తున్నాను.
సరే సరే, తొందరగా వచ్చాయి, లేకపోతే మీ అమ్మ మళ్ళీ పంచాయతీ పెడుతుంది.
పర్వాలేదు నాన్నగారు, నేను వచ్చి తీరుస్తాను. You don't worry, నిశ్చింతగా నిద్రపోండి. వస్తా.
రేయ్, నా గది దగ్గరకు వచ్చి బదలగొట్టు, నేను వచ్చి తలుపు తీస్తాను.
మాట్లాడుతున్నారు.
అదేనే అబ్బాయి బయటకు వెళ్తుంటాను, తొందరగా రారా, లేకపోతే మళ్ళీ మీ అమ్మ కోపడుతుందని చెప్తున్నాను.
అబ్బాయి బయటకు వెళ్ళడమేమిటి, ఇంట్లో ఉంటేను.
ఏమిట్రా నువ్వు ఇక్కడే ఉన్నావా?
ఇక్కడ ఉండక ఎక్కడికి వెళ్తాను నాన్నగారు? ఏంటి మీరు కూడా ఇంతగా మాట్లాడుతున్నారు అమ్మలాగా?
ఏంటి బేటాజీ ఆలోచనలో పడ్డావు? లేడీ పిల్లలా వెంటాడుతున్న ఆ ఆడపిల్ల గురించేనా?
ఆలోచన ఆడపిల్ల గురించి కాదు, ఇవాళ జరిగిన విచిత్రాన్ని గురించి.
అదే విచిత్రమా నీకా? ఏంటది?
నల్లకోట చాటున న్యాయాన్ని నమ్ముకుని డబ్బు సంపాదించే ఒక లాయర్ని కొల్లగొడదామని అతని ఇంటికి వెళ్ళాను. ఆయన భార్య పట్టుబట్టాను. ఆవిడ నన్ను పోలీసులు పట్టించవలసింది పోయి కూర్చోబెట్టి అన్నం పెట్టింది. కన్న కొడుకులా చూసింది. ఆమె ప్రేమపూరితమైన మాటలు వింటూ ఉంటే నాకు లేని తల్లి లోటు కనిపించింది. అసలు తమాషా ఏమిటంటే ఆమె కొడుకు ఒక ఇన్స్పెక్టర్, అచ్చం నాలాగే ఉంటాడు. అసలు మా ఇద్దరు పోలికలు ఒక్కలాగే ఎందుకున్నాయి? ఆమెను చూసిన కొద్దీ నాలో ప్రేమానురాగాలు ఎందుకు పుట్టుకొచ్చాయి? ఏమిటో నాకేం అర్థం కాలేదు.
నువ్వు దొంగతనం చేయడానికి వెళ్ళిన ఇల్లు ఎవరిది?
లాయర్ చక్రవర్తిది.
లాయర్ బాబు, మీరు న్యాయాన్ని గెలిపించి నిర్దోషుల్ని రక్షిస్తారని విన్నాను. నన్ను ఈ హత్య కేసు నుంచి కాపాడండి బాబు.
అసలు ఈ హత్య ఎలా జరిగిందో చెప్పు.
ఆ పాపిష్టి పీతాంబరం దగ్గర నేను డ్రైవర్ని బాబు. ఆస్తి అంతా అమ్మగారి పేరున ఉండటంతో ఆవిడ్ని హత్య చేసి ఆస్తి చేజిక్కించుకోవాలనుకున్నాడు పీతాంబరం. ఆ రోజు నేను తాళాలు ఇవ్వడం కోసం పైకి వెళ్ళాను. పీతాంబరం తన స్నేహితుడు కోటేశ్వరరావుతో కలిసి అమ్మగారిని చంపుతున్నాడు. అది చూసి నేను హత్య హత్య అన్నాను, అంతే. నగల కోసం నేనే హత్య చేశానని నేరాన్ని నా మీదకి నెట్టాడు. నన్ను అరెస్టు చేయించాడు. బాబు, నన్ను మీరే కాపాడాలి.
భైరవమూర్తి, నా చదువు నా జీవితం న్యాయరక్షణకి అంకితం చేశాను. తప్పకుండా నిన్ను రక్షిస్తాను.
లాయర్ బాబు, నేను పేదవాణ్ణి, డబ్బులు ఎక్కువ ఇచ్చుకోలేను.
మనిషికి మానవత్వం ముఖ్యంగానే డబ్బు ముఖ్యం కాదయ్యా.
డబ్బులే ముఖ్యమయ్యా. డబ్బులు లేని ఇలాంటి వాళ్ళందరికీ వైద్యం చేస్తే నేను శతస్కోపు థర్మోమీటర్ అమ్ముకుని అడుక్కు తింటూ బతకాలి. ఆ 20,000 లేకపోతే నీ భార్యకు వైద్యం చేయడం కష్టం.
ఏమండి, ఈ రోగంతో నేను చచ్చిపోయినా పర్వాలేదు, కానీ మన బిడ్డలు క్షేమంగా ఉండాలి. అన్నం లేక వాళ్ళు చచ్చిపోవడానికి వీల్లేదు.
చక్రవర్తి, నీకున్నది ఇద్దరు కవలలు. ఈ కవల నోట్ల కట్టలు నీకు దక్కితే నీ పిల్లలు నీకు దక్కుతారు.
భైరవమూర్తి హంతకుడని వాదించి వాణ్ణి జైలుకు పంపితే ఈ కవల కట్టలు నీవయ్యి నీ కవలలు కలకల్లాడుతూ కలకాలం పచ్చగా ఉంటారు. బాగా ఆలోచించుకో.
చక్రవర్తి, నువ్వు లాయర్గానే కాదురా, మనిషిగా కూడా బతకడానికి వీల్లేదు. చదువుని న్యాయాన్ని అమ్ముకున్న నీ పాపం త్వరలోనే పండుతుంది. రే పీతాంబరం, నీ అంతు చూస్తాను రా.
సమయానికి నాకు ఆపరేషన్ జరిగి నేను కోలుకోవటం, పిల్లల ఆరోగ్యం బాగుపడటం, మన స్థితిగతులన్నీ మారిపోవటం అంతా కల్లాగా జరిగిపోయింది కదండి. ఇంతకీ అంత డబ్బు మనకెక్కడదండి?
న్యాయాన్ని అమ్ముకుంటే దొరికిందే ఆ డబ్బు, నిర్దోషికి శిక్ష వేయిస్తే దొరికిందే ఆ డబ్బు, నా భార్య తాళిబొట్టు తెంపడానికి సిద్ధపడ్డందుకు దొరికిందే ఆ పాపిష్టి డబ్బు. రేయ్, ఇన్నాళ్ళు నేను హంతకుణ్ణి కాదురా, ఇప్పుడు నిన్ను చంపి హంతకుణ్ణి.
ఏమండి బాబు?
మన బాబిక మనకు లేనట్టే సావిత్రి.
ఏమిటండి మీరు అనేది?
వంతెన మీద పరిగెడుతున్న భైరవమూర్తి కాలు జారి బాబుతో సహా నీళ్ళలో పడిపోయాడు. అందరూ చూస్తుండగానే వాళ్ళు కొట్టుకుపోయారు.
బాబు.
హలో,
ఏం చక్రవర్తి?
నువ్వు భైరవమూర్తి కదూ?
కాదు, చెరిగిపోయిన నీ గతం నుంచి పుట్టుకొచ్చిన భయంకరమైన భవిష్యత్తు మూర్తిని.
నువ్వు బ్రతుకున్నావంటే ఆనాడు నా కొడుకు కూడా ప్రమాదంలో చావకుండా బ్రతికుండాలి.
వాడు ఆనాడు చావలేదు, కానీ ఆ తరువాత ఓనాడు నేనే వాడి పీక పిసికి చంపేశాను. నా కసి కక్ష తీరే విధంగా నా చేతులతో నేనే చంపాను. రే చక్రవర్తి, నిన్ను కూడా క్షణ క్షణం చిత్రహింస చేసి చంపుతాను.